మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, ఈరోజు దేవుడు ఆత్మ సంబంధమైన పరిశుద్ధాత్మ ద్వారా ఏ మాటలైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకొని రోజంతా మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉందాం. దేవుని పిల్లరా, ఒక చాటు చూడగలిగితే ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. అన్నపానములు పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితము చేత సుఖము అనుభవించుట కంటేను నేలు నరునికి మేలైనది లేదియూ లేదు, ఇదియు దేవుని వలన కలిగినదే. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లరా, అన్నపానములు పుచ్చుకొనుట అంటే మనం తిన్న అన్నం, మనం వండుకున్న అన్నం చక్కగా తినగలగాలంట దేవుని పిల్లలారా. తన కష్టార్జితం అంతా చేత తను సుఖం అనుభవించాలంట. చాలామంది దేవుని పిల్లరా సుఖం అనుభవించడం తెలియదు, తన కష్టార్జితం సుఖం అనుభవించడం అనేది చాలామందికి తెలియదు దేవుని పిల్లరా. కానీ దేవుడు ఒక మాట చెప్తున్నాడు, అన్నపానములు పుచ్చుకొని తన కష్టార్జితం కష్టార్జితము వలన సుఖం అనుభవించటానికి ఈ నరునికి దానికంటే మేలైనది నరుడికి ఏదీ లేదు, ఇది కేవలం దేవుని వలన కలిగిందే మీకు అన్నాడు. చాలామంది చూడండి, వండుకున్నది తినలేరు, తన కష్టార్జితం చేత తన సుఖము అనుభవించలేడు. కానీ కష్టపెడుతూనే ఉంటాడు దేవుని పిల్లరా. నువ్వు కష్టపడినదంతా వదిలి వెళ్ళిపోవాలి కదా, దాని వలన నువ్వు అన్నపానం శుభ్రంగా తినలేకపోతున్నావు, దాని వలన నువ్వు సుఖం అనేది అనుభవించలేక ఉంటారు చాలామంది. కానీ అన్నపానములు పుచ్చుకొని తన కష్టార్జితం వలన సుఖం అనుభవించటం అనేది ఇది దేవుని వలనే కలిగిద్ది. దేవునికి ఆ కలిగే స్థితి దేవుడు అనేది మనకు కానీ ఇవ్వకపోతే అన్నం వలన నీకు తృప్తి ఉండదు, నువ్వు సంపాదించిన ధనము వలన కూడా తృప్తి ఉండదు నాయనా అని చెప్తున్నాడు. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా అన్నపానముల వలన తన కష్టార్జితం వలన అది దేవుని వలన అనుగ్రహం పొంది ఆ సుఖమును అనుభవించి వారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను దర్శించయ్యా, ప్రతి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకో తండ్రి. అన్నపానములు పుచ్చుకొనుట ఇదిగో తండ్రి, తన కష్టార్జితం అంతటి వలన తన సుఖము అనుభవించుట అది కేవలం నీ వలనే కలిగి ఉంది కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి అది మీరు అనుగ్రహించమని తండ్రి నిన్ను బ్రతిమలాడుకుంటున్నాము నాయనా.
భయంకరమైన వ్యాధులతో నా తండ్రినైనా, బాధలతో నా తండ్రినైనా వారు అన్నపానములు పుచ్చుకొనలేక, వారి కష్టార్జితం వలన వారికి సుఖము లేక తండ్రినైనా బ్రతుకుతున్న ప్రతి బిడ్డను, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను దర్శించి తండ్రి, వారి చక్కగా అన్నపానములు పుచ్చుకొని వారి కష్టార్జితం వలన వారు సుఖము అనుభవించినట్లు నీ వలన పొందగలిగే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.